రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, పబ్లిక్ క్లబ్ సెక్రటరీ కొప్పుల వేణారెడ్డి దంపతుల వివాహ మహోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జనరల్ ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం సాయంత్రం రోగుల సహాయకులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసిన కక్రేని శ్రీనివాస్ మాట్లాడుతూ, రాచకొండ శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు కొప్పుల వేణారెడ్డి గారి వివాహ మహోత్సవం సందర్భంగా అన్నదానం చేయడం అభినందనీయమన్నారు. ఇలాంటి పెళ్లి రోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. పెళ్లి రోజు సందర్భంగా ఆడంబరాలకు పోకుండా రాచకొండ శ్రీనివాస్ పేదలకు అన్నదానం చేయడం అభినందనీయమన్నారు. మాజీ మంత్రి, పిసిసి సీనియర్ ఉపాధ్యక్షులు, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి ప్రియ శిష్యుడు కొప్పుల వేణారెడ్డి గారి పెళ్లి రోజు సందర్భంగా పేదలకు ఒక పూట భోజనం సౌకర్యం కల్పించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
ఉచిత అల్పాహారానికి పేషెంట్లు ఏమంటున్నటువంటి వారి వారికి ఎక్కడా లేని విధంగా సూర్యాపేటలో మొట్టమొదటిసారిగా గత రెండు సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఉచిత అల్పాహారం చేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, మన పిసిసి సభ్యులు మరియు పబ్లిక్ క్లబ్ కార్యదర్శి మరియు మన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులైనటువంటి కొప్పుల వేణారెడ్డి దంపతుల యొక్క వివాహ వార్షికోత్సవం సందర్భంగా హంగు ఆర్భాటాలు లేకుండా ఇక్కడ పేద ప్రజలకి ఉచిత అన్నదాన కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల మంది పేదలకు అన్నదాన కార్యక్రమం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కొప్పుల వేణారెడ్డి గారి దంపతులకు మా యొక్క భానుపూరి సేవా బృందం తరపున ప్రత్యేకమైనటువంటి వివాహ మహోత్సవ శుభాకాంక్షలు. అంతేకాకుండా ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నలభై నాలుగో వార్డు కౌన్సిలర్ కక్కిరేని, మాజీ కౌన్సిలర్ కక్కిరేని శ్రీనివాస్ గారికి మరియు రుద్రంగి రవి గారికి మరియు కొత్త పవన్ గారికి మరియు మా సాజిద్ గారికి మరియు మా వాసవి క్లబ్ క్యాబినెట్ సెక్రటరీ అయినటువంటి బికుమల్ల కృష్ణ గారికి మరియు వెంపటి శబరి గారికి మరియు మా శ్రీరంగం రాము గారు ఎప్పుడు ఏ పని చెప్పినా కానీ, ఏది చెప్పినా కానీ సేవా కార్యక్రమంలో ముందుంటారు. మరియు మా మిత్రుడు డోకుపర్తి ప్రవీణ్ గారు మరియు సతీష్ గారు మరియు ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా నా యొక్క ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. జై వాసవి, జై జయ వాసవి.
మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు, పెద్దలు, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ప్రియ శిష్యులు, పిసిసి డెలిగేట్, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి శ్రీ కొప్పుల వేణారెడ్డి గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా భానుపురి సేవా బృందం రాచకొండ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో పేషెంట్ల వెంబడి వస్తున్నటువంటి సహాయకులకు ఉచితంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమంలో నాతోటి పాల్గొన్న స్థాయిలో జరుగుతున్నాయంటే వాటిని ప్రాచుర్యం కల్పించినటువంటి శ్రీమన్నారాయణ సేవకులు మరియు భానుపురి సేవా బృందం ముఖ్య కారకులు శ్రీరంగం రాము గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ఇతర పెద్దలకు, ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారికి మేమందరం కలిసి కూడా వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రభుత్వ జన జనరల్ ఆసుపత్రిలో ఉన్నటువంటి సుమారు రెండు వందల మంది పేషెంట్ల సహాయకులకు ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రాచకొండ శ్రీనివాస్ గారిని మరియు వచ్చినటువంటి మిత్రులని అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ.